ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అత్యంత అవసరమని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. పాతగుంటూరు యాదవ్ హైస్కూల్లో ఏలికా సీతారామమ్మ సంక్షేమ సేవా సంస్థ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. అమృత హాస్పిటల్స్ సహకారంతో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబటి రాంబాబుతో పాటు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా, డాక్టర్ ఉప్పుటూరి అంజిత్, డాక్టర్ హేమంత్, డాక్టర్ మద్ది వినోద్, పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, నూరి ఫాతిమా మాట్లాడారు. మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసిన ఏలికా శ్రీకాంత్ యాదవ్ ను అభినందించారు. పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగించాలని సూచించారు.
అన్నా అన్నా కొద్దిగా వెనక్కి రండి అన్న. ఏంటన్నా ఏడవుతున్నారు? వెనక్కి రండి అన్న, వెనక్కి రండి. కొద్దిగా వెనక్కి రండి అన్న. సైడ్కి ఉండరు. కొద్దిగా కొద్దిగా వెనక్కి రండి, మనం కూడా వెనక్కి వెళ్దాం. కొద్దిగా మనం కూడా వెనక్కి వెళ్దాం.
రండి అన్నా, కొంచెం ఇలా రండి మేడం.
కొద్దిగా నా పాండి కొంచెం వెనక్కి పండి ఇంకా.
బీసీ నాయకుడు, వారి నాయనమ్మ గారు సీతారామమ్మ, స్వర్గీయ సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజున గుంటూరు పట్టణంలో చాలా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. అనేక మంది డాక్టర్లు, వారితో పాటు మందులు ఇక్కడ పరీక్షలు చేసి వారికి రోగ నిర్ధారణ చేసి వారికి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చేటటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని వారి నాయనమ్మ గారి పేరు మీద ఇవాళ చేయటం చాలా సంతోషం.
దీనివల్ల ఏం జరుగుతుందంటే చేయించుకొని ఫలితాలు చూసిన తర్వాత వారికి ఇన్నాళ్ళ నుంచి నెగ్లెక్ట్ చేసినటువంటి జబ్బులు ఏమైనా ఉంటే అవి కూడా బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా వైద్యం చేయించుకుని మెరుగుపరుచుకునేటటువంటి అవకాశం ఇలాంటి మెడికల్ క్యాంపుల వల్ల అవకాశం ఉంది. ఈ సందర్భంగా పేద ప్రజానీకానికి ఈ రకమైన సేవ చేస్తున్నటువంటి శ్రీకాంత్ లాంటి వారిని మనం అభినందించాలి, ప్రోత్సహించాలి. పేదలకు వైద్యం, విద్య ఎంత వీలైతే అంత అందుబాటులోకి తీసుకొస్తేనే ఆరోగ్యాలు బాగుపడతాయి, పిల్లలు చదువుకుంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే వైఎస్ఆర్
ఆప్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా మాతో పాటు నడిచినటువంటి మిత్రులు శ్రీకాంత్ యాదవ్ గారు, వారి నాయనమ్మ జ్ఞాపకార్థం ఎలికా సీతారామమ్మ గారి పేరిట ఈరోజు పాత గుంటూరులో పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు నిర్వహించడం, ఆ క్యాంపుకు సంబంధించి కూడా ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజానికం వందలాది మంది ఈ క్యాంపుకు వచ్చి తమకున్నటువంటి ఆరోగ్య సమస్యలు చూయించుకోవటం, దాంతోపాటుగా శ్రీకాంత్ యాదవ్ గారు కూడా ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం చేపడతాం. నిజంగా మేము అందరం కూడా గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా శ్రీకాంత్ తనకి చేతనైనంత వరకు 10 మందికి సహాయపడాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా ముందు క్యాంపులో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయటం నిజంగా మేము కూడా చాలా సంతోషపడతా ఉన్నాం. శ్రీకాంత్ యాదవ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. భవిష్యత్తుకు సంబంధించి కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 9వ వార్డులో ఈరోజు ఎలికా శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళ నాయనమ్మ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు సీతారామమ్మ జ్ఞాపకార్థంగా ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క పేదవాడు హాస్పిటల్కి వెళ్ళి ఓపీలు కట్టలేక, చేయించుకోలేక, అక్కడ దాకా వెళ్ళలేక, వాళ్ళకి తెలియక చాలా మంది ఇంట్లోనే ఇబ్బంది పడుతూ సతమతం అవుతున్నారు. ఇలాంటి మెడికల్ క్యాంపులు పెట్టడం వల్ల ఎంతో మంది పేదవాళ్ళు ఇక్కడే ఈ రోజు తీసుకుని వచ్చిన హాస్పిటల్ అమృత హాస్పిటల్ చాలా చక్కగా అన్ని ఈసీజీ నుంచి బేసిక్ కాకుండా ఇక్కడ అన్ని వాళ్ళకి సంబంధించిన బీపీ, షుగర్ కానీ, లేకపోతే కొలెస్ట్రాల్ కానీ, లేకపోతే ఏవేవి టెస్ట్ దీంట్లో హాస్పిటల్స్ లో ఇక్కడ ఫ్రీగా చేయిస్తున్న ఎలికా శ్రీకాంత్ అన్నకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఇలాంటి మెడికల్ క్యాంపులు సేవా కార్యక్రమం చేయాలి అని అంటే అందరూ చేయలేరు, కొంతమంది చేయగలుగుతారు. ఇంతమంది రావటం, చేయటం, చూయించుకోవటం, అలాగే వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వటం కానీ ఇక్కడ.
వినోద్ కుమార్, అమృత హాస్పిటల్స్లో ఆర్థోపెడిషన్. ఇప్పుడు ఇవాళ ఎలికా సీతమ్మ వారి ఫౌండేషన్ తరపున ఎలికా శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇవాళ క్యాంపు, మెగా ఉచిత వైద్య క్యాంప్ జరుగుతున్నది. ఈ క్యాంప్లో ఎముకలకి సంబంధించి, గుండెకి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, అన్ని సాధారణ జబ్బులకు సంబంధించి క్యాంప్ జరుగుతున్నది. సో ఈ క్యాంపు అందరూ ఉపయోగించాలని కోరుతున్నాను. ఇప్పటికే 500 మంది పైగా పేషెంట్స్ని చూసాము. సో అందరూ హ్యాపీగా అందరూ చూపించుకున్నారు. మీరు కూడా ఈ క్యాంప్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. Ready sir.
నమస్తే అండి, నేను doctor Anjit Upputuri, consultant cardiologist, Amrutha hospital and angio care centre, Guntur. ఈరోజు మనం ఎలికా సీతారామమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచి పెద్ద మెగా మెడికల్ క్యాంప్ చేస్తున్నాం. ఇక్కడ ఓల్డ్ గుంటూరు ఏరియాలో మెగా క్యాంప్. దీంట్లో cardiology, neuro surgery, ortho, general medicine అన్ని స్పెషాలిటీస్ అందరు డాక్టర్స్ చెకప్ అని చేస్తాము. ఇక్కడ అందరు పేద పేషెంట్స్కి ఈసీజీ, బ్లడ్ టెస్టులు అన్ని, కొలెస్ట్రాల్ టెస్టులు, థైరాయిడ్ టెస్టులు మరియు ఎకో స్కానింగ్ కూడా మనం హాస్పిటల్లో అందరికీ ఉచితంగా చేస్తున్నామండి. సో ఈ దీంట్లో చాలా మంది పేద పేషెంట్స్, ఆపరేషన్ అయిపోయిన వాళ్ళు, మందులు వాడుకునే వాళ్ళని అందరినీ వివరంగా మొత్తం ఎగ్జామిన్ చేసుకొని వాళ్ళ తగ్గ మందులు అన్ని ఉచితంగా ఇస్తున్నాము. బ్లడ్ టెస్టులు కూడా అన్ని ఉచితంగా చేస్తున్నాం ఈ టెస్టులు. ఇది ఆర్గనైజర్స్ అందరికీ మేము thanks చెప్తున్నాము. సో ఇంతమంది పేద ప్రజలు.